శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వారాహి నమః. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది వారాహి సన్నిధి, ఖానాజీగూడ డైరీ ఫామ్ రోడ్లో ఉన్నటువంటి వారాహి అమ్మవారి యొక్క ఆలయంలో మన నవరాత్రి పూజా విధానం అంటే భక్తులందరూ కూడా ఈ నవరాత్రుల్లో ఎలా పూజ చేసుకోవాలి, అందరూ ఎవరైనా ఆడవారు కానీ మగవారు కానీ అందరూ ఆచరించేటువంటి విధానంలో సులువుగా అమ్మవారి పూజా విధానాన్ని ఒకసారి అందరికీ కూడా తెలియజేయాలని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ ఈ వీడియోను అనుసరిస్తూ పూజని చేసుకోవచ్చు చక్కగా. ముందుగా మనకి పూజా సామాగ్రి ఏవైతే కావాలో ఒక మారు చెప్తాను, అందరూ కూడా అవి ఏర్పాటు చేసుకొని పెట్టుకోండి. మనకు కావాల్సినటువంటి ద్రవ్యాలు పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తులు, కర్పూరం, ఆచమనం చేయడానికి ఒక పాత్ర కావాలి. అలాగే అమ్మవారి పూజకి కలశారాధనకి మీరు ఆచమనం చేసింది కాకుండా వేరేది కావాలి. ఒక రెండు దీపాలు, అలాగే నైవేద్యానికి పళ్ళు, కొబ్బరికాయ, లేదా మీరు ఏదైనా ప్రసాదం చేసినట్టయితే ఆ ప్రసాదాన్ని దగ్గరగా ఉంచుకోండి. పువ్వులు, అక్షతలు, గంట, అలాగే హారతి స్టాండ్, హారతి ఇవ్వడానికి హారతి స్టాండ్ కూడా దగ్గర పెట్టుకోండి. ముందుగా మనం ఏం చేయాలి అంటే ఫోటో ఉన్నవాళ్ళు ఫోటోను పెట్టుకోవచ్చు. అలాగే పూజ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ముందు బొట్టు పెట్టుకోవాలి. చక్కగా శుచిగా శుభ్రంగా అమ్మవారి దగ్గర పూజకు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని, ఆడవాళ్ళైతే పూజ చేస్తున్నప్పుడు జడ వేసుకొని చక్కగా ఒక ముత్తైదువులాగా అమ్మవారికి తలలో పువ్వులు పెట్టుకొని, అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ విధంగా రెడీ అయ్యి అమ్మవారి పూజా కార్యక్రమం చేసుకొని, మగవాళ్ళైతే సాంప్రదాయ వస్త్రాలు ఎవరైనా సరే పంచా కండువా కట్టుకొని చేసుకోండి. అమ్మవారికి రెండు దీపాలు పెట్టుకోండి. ఆ దీపాలు అక్కడ ఏర్పాటు చేసుకొని ఉంచి నేను పూజా విధానంలో చెప్తాను, అప్పుడు ఆ దీపారాధన చేయండి. ముందుగా ఈ ద్రవ్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మీ దగ్గర ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, లేదా అమ్మవారి రూపం చిన్న ప్రతిమ ఏదైనా ఉంటే విగ్రహం కానీ అదైనా పెట్టుకోండి. ఆ రెండు లేకపోయినా సరే గౌరీదే గౌరీదేవిని తయారు చేసుకొని పసుపుతో గౌరీని తయారు చేసుకొని ఓ తమలపాకులో పెట్టుకొని ఆ గౌరీకి కూడా ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం ఏ సమయంలో అయినా సరే అమ్మవారి షోడశ ఉపచార పూజా కార్యక్రమం ఏ సమయంలో అయినా ఇది చేసుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం కానీ రెండుసార్లు చేసుకున్నా మంచిదే. కాబట్టి ఈ పూజా విధానాన్ని అన్నీ కూడా మీరు అనుసరిస్తూ మీరు ఈ పూజను చేసుకోవచ్చు. ముందుగా ఈ ద్రవ్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకొని కూర్చోండి. ఒక ఆసనం వేసుకొని ఆసనం మీద కూర్చోవాలి. కూర్చొని మొట్టమొదటిగా గణపతి ప్రార్థన. ఆ గణపతికి ఒక్కసారి మనస్సులో నమస్కారం చేసుకొని ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. అందరూ కూడా దండం పెట్టుకోండి. ఓం గణానాంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవత్రీవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఆ గణపతికి అలాగే మీ గురువుల్ని ఒక్కసారి తలుచుకొని నమస్కారం చేసుకోండి. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాతయో సంస్మరణాత్వం శాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం పరాభవః ఏషాం దేవరస్యామహృదయస్థో జనార్దనః ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. రెండు అక్షింతలు ఒక పువ్వు అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. మొట్టమొదటిగా ఆచమనీయం చేయాలి. ఆచమనీయం చేసేటువంటి విధానాన్ని నేను చూపిస్తాను. అందరూ కూడా ఆచమనీయం చేయండి. హస్తం ప్రక్షాళ్య పంచపాత్ర ఉంటే పంచపాత్ర, లేదా ఒక ఆకుతో నీళ్లు వేసుకోండి. మొట్టమొదటిగా చేయి కడుక్కొని ఇలా పెట్టి ఆచమనీయం చేయాలి. మూడు సార్లు తాగాలి. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. మూడు సార్లు ఆచమనం చేశాక చేయి కడుక్కోండి. మరలా నాలుగో మారు నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దీపారాధనం కృత్వా దీపాలు రెండు కూడా వెలిగించి అమ్మవారి దగ్గర ఉన్న దీపాలు ఆ దీపానికి బొట్టు పెట్టుకోండి. ఆ దీపాల దగ్గర రెండు పువ్వులు ఉంచండి. రెండు అక్షతల దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఓం బుద్ధి స్వజాత వేద భగ్ననిర్తమాపశోకస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ మానవహింసీజాత వేదో కామశ్వం పురుషం జగతో అభిభ్రదజ్ఞాకహిష్ట్రియా మా పరిపాతయా. దీపారాధన ముహూర్త శుభముహూర్తోస్తు. ఆ దీపాన్ని చూసి ఒక మారు నమస్కారం చేయండి. రెండు అక్షతలు తీసుకొని వాసన చూసి ఎడం వైపుగా ఆ అక్షతలు వెనక్కి వేసేసేయండి. ఓం ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూభారకాః ఏతే శామరోదేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేస్తూ ఓంకారాన్ని మూడు సార్లు మనస్సులో జపం చేసుకోండి. ప్రాణాయామే వినియోగ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమ అనుకోని అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అలా అమ్మవారికి యజమానస్య ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వంతరే వైవస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణభాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే సమస్తదేవతా హరిహర గోబ్రాహ్మణ గురుచరణారవిందసన్నిధోస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ. మీరు క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ చూసుకొని ఆ రోజు సంవత్సరం, అయనం, అలాగే మాసము, ఋతువు ఇవన్నీ కూడా తిథి పక్షం అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా వరుసలో చెప్పుకోవచ్చు. ఒకసారి లేదా తలుచుకొని నమస్కారం చేసుకోండి. మీకు తెలిస్తే చెప్పుకోండి, లేదా అమ్మవారికి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే ప్రతిపత్తిథౌ వాసరః బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే. అంటే నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు తిథి వారం అన్నీ కూడా నేను నక్షత్రం చెప్పాను. మీరు పంచాంగాన్ని ఒకసారి చూసి అదొకసారి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. శుభతిథౌ వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య, మీ గోత్రాన్ని చెప్పుకోండి. యజమానస్య కాశ్యపస గోత్రోద్భవస్య, మీ పేరును చెప్పుకోండి. మహేష్ శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య, ఆడవారుంటే వారి పేరు చెప్పుకొని నమస్కారం చేసుకోండి. అందరి పేర్లు అక్కర్లేదు, సహకుటుంబానాం అనుకోండి, మీ పేరు చెప్పుకొని అలా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సహకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం నేను అందరూ కూడా నేను చెప్పిన సంకల్పం చెప్పండి. మమ సహకుటుంబానాం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం వారాహి పరదేవతాం ఉద్దిశ్య వారాహి పరదేవతాం ప్రీత్యర్థం యథాశక్తి ఆషాఢ నవరాత్రి మహోత్సవ అంగత్వేన షోడశ ఉపచార పూజాం కరిష్యే. చేతిలో కొద్దిగా అక్షతలు తీసుకొని నీళ్లు వేసుకొని ఆ అక్షంతలు నీళ్లు అలా విడిచిపెట్టండి. తదంగా కలశారాధనం కరిష్యే. మీరు ఆచమనం చేసింది కాకుండా మరొక కలశం అక్కడ పెట్టుకోమన్నాను కదా, గ్లాసు కానీ చెంబు కానీ, అందులో రెండు అక్షంతలు గంధంలో ముంచినటువంటి ఒక పువ్వు వేసి అలా చేయి పెట్టి ఉంచండి. ఓం కలశస్య ముఖే విష్ణుఖండే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతః కుక్షోసాగరాः సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదోధిర్వేద సామవేదో హితర్వణः అంగైషహితాः సర్వే కలశాంబసమాశ్రితాः కలశేషు ధాపతిపుత్రే పరిష్ఠితే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపోపాదకం ధర్మం విశ్వాభూతాన్యాప ప్రాణావాప పశవా పూర్ణమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్రాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యాప సర్వా దేవతాపో భూర్భువస్వరాపో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి సన్నిధిం కురు. ఆయాంతు శ్రీదేవి పూజార్థం కలశోదకేన దేవం. అమ్మవారి దగ్గర పువ్వుతో కొద్దిగా నీళ్ళు చల్లండి. ఆత్మానం మీ తల మీద చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని పూజా సామాగ్రి అన్నిటి మీద కూడా నీళ్లు చల్లండి. పూజా ద్రవ్యాన్ని స్థలాన్ని సంప్రోక్ష్య పుష్పం గృహీత్వా ధ్యానం కుర్యాతు. ఇక్కడి నుంచి కూడా మంత్రాన్ని జాగ్రత్తగా వింటూ నేను ఎలా అయితే పూజా కార్యక్రమం చేస్తానో అందరూ కూడా అలా చేయండి. అమ్మవారికి ఒక పువ్వు పట్టుకొని నమస్కారం చేసుకోండి. ముందుగా ఒక పువ్వు కానీ లేదా తమలపాకు కానీ తీసుకొని, ఇది గోముఖ ముద్ర అంటారు, అలా పట్టుకోండి. పెట్టి అమ్మవారి దగ్గర కానీ ఆ పసుపు గౌరి దగ్గర కానీ పెట్టి అలా నమస్కారం చేసుకోండి. ఓం మసునీతే పునరస్మాక్షుపున ప్రాణమహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరందమదేరుడయాన స్వస్తి అమృతమయ ప్రాణ అమృతమాప ప్రాణానైవేధాస్థానవో ఫైదాస్మింబే వారాహిదేవ్య నమః. ఆవాహయామి. ప్రాణప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తోస్తు. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. ఇలా నాలుగు మార్లు అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర వేసి అలా నమస్కారం చేసుకోండి. ఓ పువ్వు పట్టుకోండి. మళ్ళీ
ధ్యాయామి. శ్రీ మహావారాహ్యంబాయై నమః. రక్తాంబుజే ప్రేతవరాసనస్థామర్ధోరుకామార్భటికాసనస్థాం దంష్టోల్లసత్పోత్రిముఖారవిందాం కోటీరసంఛిన్న హిమాంశురేఖాం హలంకపాలం దధతీంకరాభ్యాం వామేతరాభ్యాం ముసలేష్టదౌ చ రక్తాంబరాం రక్తపటోత్తరీయాం ప్రవాళకర్ణాభరణాం త్రినేత్రాం శ్యామాం సమస్త ఆభరణప్రగాఢ్యాం వారాహి సంజ్ఞాం ప్రణతోస్మి నిత్యం. శ్రీ మహావారాహ్యంబాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. నమస్తేస్తు మహాదేవి వరదే విశ్వరక్షిణి సాన్నిధ్యం కురు మే దేవి జగన్మాతః కృపాపరే. మహావారాహ్యంబాయై నమః. ఆవాహయామి.
రెండు అక్షంతలు అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
ఓం శ్రీ మహావారాహ్యంబాయై నమః. అనేకరత్న సంయుక్తం సువర్ణేన విరాజితం మనశ్చిత్రం మనోహరి సింహాసనమిదం తవ. శ్రీ మహావారాహ్యంబాయై నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
రెండు అక్షంతలు వేసి మరలా నమస్కారం చేసుకోండి.
పాదయోః శ్రీ మహావారాహ్యంబాయై నమః. అనవద్య గుణే దేవి వరదే విశ్వమాతృకే మనశ్శుద్ధం మయా దత్తం గాంగమంబుపదోస్తవ. మహావారాహ్యై నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
పువ్వుతో కానీ ఆకుతో కానీ అమ్మవారి దగ్గర నీళ్ళు చూపించి ఆ పళ్ళెంలో విడిచిపెట్టండి.
సర్వతీర్థమయం హృద్యం బహుపుష్పసువాసితం ఇదమర్ఘ్యం మయా దత్తం గృహాణవరదాయిని. వారాహీదేవ్యై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
మళ్ళీ అలా నీళ్లు విడిచిపెట్టండి ఇంకోసారి.
పూర్ణచంద్ర సమానాభే కోటి సూర్య సమప్రభే గృహాణాచమనం దేవి నిర్మలం రుచిపూరకం. శ్రీ మహావారాహీ దేవ్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి.
మళ్ళీ ఒక్కసారి అమ్మవారి దగ్గర నీళ్లు చూపించి కింద పళ్ళెంలో విడిచిపెట్టండి.
ఓం నమస్తేస్తు జగన్మాతః వరదే విశ్వమాతృకే ఇదం శుద్ధోదక స్నానం స్వీకురుష్వ దయామతే. శ్రీ మహావారాహీ దేవ్యై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
పువ్వుతో కానీ ఆకుతో కానీ నీళ్లు తీసుకొని అమ్మవారి దగ్గర మూడు మార్లు కొంచెం నీళ్లు చల్లండి.
పంచామృతం ఉంటే పంచామృతం కూడా ఒక చిన్న పువ్వు సహాయంతో అమ్మవారి దగ్గర చల్లి ఆ పంచామృతాన్ని మిగిలిన దానంతా నైవేద్యంగా నివేదన చేసి తర్వాత తీసుకోవచ్చు. పంచామృతం ఉంటే పంచామృతం చల్లండి, పసుముద్ద పైన నీళ్లు చల్లండి. పంచామృతం చల్లిన తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్లు చల్లండి. శ్రీ మహావారాహీదేవ్యై నమః. పంచామృత స్నానానంతరం పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహావారాహీదేవ్యై నమః. కుంకుమం సమర్పయామి. సుగంధద్రవ్యాణి సమర్పయామి. యా గుంగూర్యా శనీవాలీయా రాకాయా సరస్వతి ఇంద్రాణి మహ్వూతయే వరుణాని స్వస్తయే. శ్రీ మహావారాహింబాయే నమః. స్నానానంతరం వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. సుగంధద్రవ్యాన్ని సమర్పయామి.
అమ్మవారి దగ్గర వస్త్రానికి రెండు అక్షతలు కానీ పువ్వు కానీ వేయండి. అలాగే కొంచెం పసుపు కుంకుమ కూడా అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
శ్రీ మహావారాహ్యై నమః. నానావిధైశ్చ కుసుమైః బహువర్ణైః సుగంధిభిః పూజయామ్యహమంబ త్వాం ప్రసీద పరమేశ్వరి. శ్రీ వారాహీదేవ్యై నమః. పుష్పైః పూజయామి.
కొంచెం గంధం ఒక పువ్వుతో గంధంలో ముంచి ఆ పువ్వును కూడా అమ్మవారి దగ్గర పెట్టి పుష్పాలతో అక్షతలతో అమ్మవారికి పూజ చేస్తూ ఉండండి. వారాహ్యే నమః, ఓం నమో వారాహ్యే నమః ఆ నామాన్ని జపం చేస్తూ పూజ చేయండి.
ఓం శ్రీ వారాహ్యై నమః. ఓం మహావారాహ్యై నమః. పాదౌ పూజయామి. ఓం భక్తరక్షణ తత్పరాయై నమః. పాదౌ పూజయామి. కిరిచక్రరథారూఢాయై నమః. గుల్ఫౌ పూజయామి. క్రియాశక్తిస్వరూపిణ్యై నమః. జానుని పూజయామి. కర్మప్రేరణరూపాయై నమః. కటిం పూజయామి. కర్మఫలదాత్ర్యై నమః. హృదయం పూజయామి. భక్తారిశమన్యై నమః. స్తనౌ పూజయామి. హలముసలాది ఆయుధధారిణ్యై నమః. బాహూన్ పూజయామి. భక్తానుగ్రహశీలిన్యై నమః. నేత్రే పూజయామి. కోలాస్యాయై నమః. ముఖం పూజయామి. జగద్వర్తనకారణాయై నమః. నాసికాం పూజయామి. ఇచ్ఛాశక్తిరూపిణ్యై నమః. కర్ణే పూజయామి. నిగ్రహానుగ్రహదక్షాయై నమః. శిరః పూజయామి. మేఘశ్యామరుచయే శుభాలంకృతయే శ్రీవారాహ్యే నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తర నామాలతో మనం అర్చన చేస్తున్నాము. ఈ అష్టోత్తరం చేసేటప్పుడు మీరు ఓం నమో వారాహ్యే నమః లేదా వారాహ్యే నమః లేదా ఓం ఐం గ్లౌం వారాహ్యే నమః అంటూ కుంకుమ కుంకుమతో కానీ అక్షతలతో కానీ నూట ఎనిమిది పువ్వులుంటే నూట ఎనిమిది పువ్వులతో కానీ అర్చన చేస్తూ ఉండండి. ఓం వరాహవదనాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వరరూపిణ్యై నమః. ఓం క్రోడాననాయై నమః. ఓం కోలముఖ్యై నమః. ఓం జగదంబాయై నమః. ఓం తారుణ్యై నమః. ఓం విశ్వేశ్వర్యై నమః. ఓం శంఖిన్యై నమః. ఓం చక్రిణ్యై నమః. ఓం ఖడ్గశూలగదాహస్తాయై నమః. ఓం ముసలధారిణ్యై నమః. ఓం హాల హాలసకాది సమాయుక్తాయే నమః. భక్తానాం భయప్రదాయే నమః. ఇష్టార్థదాయిన్యే నమః. ఘోరాయే నమః. మహాఘోరాయే నమః. మహామాయాయే నమః. వార్తాళ్యై నమః. జగదీశ్వర్యై నమః. అంధే అంధిన్యై నమః. రుంధే రుంధిన్యై నమః. జంభే జంభిన్యై నమః. మోహే మోహిన్యై నమః. స్తంభే స్తంభిన్యై నమః. దేవేశ్యై నమః. శత్రునాశిన్యై నమః. అష్టభుజాయై నమః. చతుర్హస్తాయై నమః. ఉన్మత్తభైరవాంకస్థాయై నమః. కపిలలోచనాయై నమః. పంచమ్యై నమః. లోకేశ్యై నమః. నీలమణిప్రభాయై నమః. అంజనాద్రిప్రతీకాశాయై నమః. సింహారూఢాయై నమః. త్రిలోచనాయై నమః. శ్యామలాయై నమః. పరమాయై నమః. ఈశాన్యై నమః. నీలాయై నమః. ఇందీవరసన్నిభాయై నమః. ఘనస్తన సమోపేతాయై నమః. కపిలాయై నమః. కళాత్మికాయై నమః. అంబికాయై నమః. జగద్ధారిణ్యై నమః. భక్తోపద్రవనాశిన్యై నమః. సగుణాయై నమః. నిష్కళాయై నమః. విద్యాయై నమః. నిత్యాయై నమః. విశ్వవశంకర్యై నమః. మహారూపాయై నమః. మహేశ్వర్యై నమః. మహేంద్రితాయై నమః. విశ్వవ్యాపిన్యై నమః. దేవ్యై నమః. పశూనాం అభయంకర్యై నమః. కాళికాయై నమః. భయదాయై నమః. బలిమాంసమహాప్రియాయై నమః. జయభైరవ్యై నమః. కృష్ణాంగాయై నమః. పరమేశ్వరవల్లభాయై నమః. సుధాయై నమః. స్తుత్యై నమః. సురేశాన్యై నమః. బ్రహ్మాదివరదాయిన్యై నమః. స్వరూపిణ్యై నమః. సురాణాం అభయప్రదాయై నమః. వరాహదేహ సంభూతాయై నమః. శ్రోణీవారారసే నమః. క్రోధిన్యై నమః. నీలాస్యాయై నమః. శుభదాయై నమః. అశుభవారిణ్యై నమః. శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. శత్రూణాం గతిస్తంభనకారిణ్యై నమః. శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః. శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః. శత్రూణాం ముఖస్తంభిన్యై నమః. శత్రూణాం జిహ్వాస్తంభిన్యై నమః. శత్రూణాం నిగ్రహకారిణ్యై నమః. శిష్టానుగ్రహకారిణ్యై నమః. సర్వశత్రుక్షయంకర్యై నమః. సర్వశత్రుసాధనకారిణ్యై నమః. సర్వశత్రువిద్వేషణకారిణ్యై నమః. భైరవీప్రియాయై నమః. మంత్రాత్మికాయై నమః. యంత్రరూపాయై నమః. తంత్రరూపిణ్యై నమః. పీఠాత్మికాయై నమః. దేవదేవ్యై నమః. శ్రేయస్కర్యై నమః. చింతితార్థప్రదాయిన్యై నమః. భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః. సంవత్ప్రదాయై నమః. సౌఖ్యకారిణ్యై నమః. బాహువారాహ్యై నమః. స్వప్నవారాహ్యై నమః. భగవత్యై నమః. ఈశ్వర్యై నమః. సర్వారాధ్యాయై నమః. సర్వమయాయై నమః. సర్వలోకాత్మికాయై నమః. మహిషాసనాయ నమః. బృహద్వారాహ్యై నమః. శ్రీ మహావారాహింబాయ నమః. నానావిధ విచిత్ర పరిమళ పత్రపుష్ప అక్షతాన్ అర్పయామి. అథ ధూపం. ఇదిన తర్వాత రెండు అగరత్తులు తీసుకొని వెలిగించి ఆ మంట అగరబత్తుకు ఉండేటువంటి జ్వాలను మంటను ఆర్పి అమ్మవారికి చూపించండి. వనస్పత్యుర్భవైదివ్యై నానాగంధైషు సంవితః ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ వారాహింబాయే నమః. ధూపమాఘ్రాపయామి. శ్రీ మహావారాహ్యే నమః. దీపం దర్శయామి. కృపాపరే మహాదేవి జగద్రక్షణ తత్పరే చంద్రరేఖాం కమకుటే దీపోయం పరిగృహ్యతాం. మహావారాహ్యే నమః.
దీపం దర్శయామి.
ఆ దీపం దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. నైవేద్యం పళ్ళెం దగ్గరగా పెట్టుకోండి. కొబ్బరికాయ కానీ పళ్ళు కానీ మీరు ఏదైనా ప్రసాదం చేస్తే ఆ నైవేద్యాన్ని దగ్గరగా పెట్టుకొని నీళ్లు చల్లి అమ్మవారికి నైవేద్యం పెట్టండి.
అమృతమస్తు. ఓం భూర్భువస్సువః.
వారాహి
భక్తేష్టదానవరదే భక్తపాలనతత్పరే సర్వదేవాత్మికే దేవి నైవేద్యం పరిగృహ్యతాం. శ్రీవారాహీ దేవ్యై నమః. ఫలాన్ని నివేదయామి. షడ్రసోపేత మహానైవేద్యం సమర్పయామి. అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. శ్రీ మహావారాహ్యే నమః. ఉత్తరాపోషణం సమర్పయామి.
అమృతావధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొద్దిగా నీళ్లు అమ్మవారి దగ్గర చూపించి పళ్ళెంలో విడిచిపెట్టండి. తాంబూలం పెట్టండి అమ్మవారి దగ్గర.
తాంబూలపూరితముఖి సర్వవిద్యాస్వరూపిణి సర్వమంత్రాత్మికే దేవి తాంబూలం పరిగృహ్యతాం. శ్రీ మహావారాహ్యంబాయే నమః. తాంబూలం సమర్పయామి.
నీరాజనం కర్పూరం వెలిగించుకోండి.
ఓం అష్టలక్ష్మీస్వరూపిణి అష్టదారిద్ర్యనాశిని ఇష్టకామ్యప్రదాయిని వారాహి నమోస్తుతే. మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. కర్పూరకాంతి విలసన్ముఖవర్ణ విరాజితే నీరాజనం మయా దత్తం కృపయా పరిగృహ్యతాం. శ్రీవారాహీ దేవ్యై నమః. అఖండ ఆనంద మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళం తే మహాదేవి మంగళం విశ్వమాతృకే మంగళం చ త్రినేత్రాఢ్యే మంగళం సర్వపోషిణి. శ్రీవారాహీ దేవ్యై నమః. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం సమర్పయామి.
హారతి కళ్ళకద్దుకొని నమస్కారం చేసుకొని రెండు పువ్వులు పట్టుకోండి.
ఓం
నిలబడండి, లేచి నుంచోండి.
వరాహముఖ్యై విద్మహే దండనాథాయై ధీమహి తన్నో అరిఘ్నిః ప్రచోదయాత్. శ్రీ మహావారాహీ దేవ్యై నమః. మంత్రపుష్పం సమర్పయామి.
రెండు అక్షింతలు పట్టుకొని ఆ పువ్వులు అమ్మవారి దగ్గర వేసేసాక రెండు అక్షింతలు పట్టుకొని మూడు మార్లు ప్రదక్షిణ చేసుకోండి కుడి చేతి పక్కగా.
ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం ఐం ఠహ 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 ఐం హుం ఫట్ స్వాహ. మహావారాహ్యై నమః.
మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలు ప్రదక్షిణ చేసేసాక అమ్మవారి దగ్గర వేసేసేయండి. శ్రీ వారాహ్యంబాయ నమః. మంత్రపుష్పాన్ని సమర్పయామి, ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని చేయండి ఒక్కసారి అమ్మవారికి.
మృత్యుజరావ్యాధిగ్రస్యమాన శరీరకః తాపత్రయ వినివిష్టాత్మా జంతురేష నమస్యతి. శ్రీ వారాహీదేవ్యై నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ప్రార్థన నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శ్రీ మహావారాహింబాయ నమః. చేతిలో అక్షతలు పూలు పెట్టుకొని అమ్మవారికి చక్కగా మనసులో నమస్కారం చేసుకొని ప్రార్థన చేసుకోండి. అమ్మవారికి మీ యొక్క అన్ని కోరికలు కష్టాలని విన్నవించుకోండి. ఆమె అనుగ్రహాన్ని పొందండి. ఈ ప్రార్థనను వింటూ మేఘశ్యామరుచిం మనోహర కుచాం నేత్రత్రయోద్భాసితాం కోలాస్యాం శశిశేఖరాం అచలయా దంష్ట్రాతలే శోభినీం బిభ్రాణాం స్వకరాంబుజైః అశిలతాం చర్మాసి పాశం శృణిం వారాహీం అనుచింతయేత్ హయవరారూఢాం శుభాలంకృతాం విద్యుద్రోచిర్హస్తపద్మైః దధానా పాశం శక్తిం ముద్గరం చాంకుశం చ నేత్రోద్భూతైః వీతిహోత్రైః త్రినేత్రా వారాహీనః శత్రువర్గం క్షిణోతు. లక్ష్మీప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్యాప్రదాన సమయే శరదిందుప్రభాం విద్వేషి వర్గ విజయే తుతమాలనీలాం దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే. మహావారాహీ దేవ్యై నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి.
సర్వోపచారాన్ సమర్పయామి. రెండు అక్షతలు అమ్మవారి దగ్గర నాలుగు సార్లు వేయండి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం బీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాయిద్యం ఘోషయామి, సంస్థ రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి.
క్షమా ప్రార్థన. అమ్మవారికి ఏదైనా పూజలో లోపం జరిగి ఉంటే తల్లి నన్ను క్షమించమని వేడుకొని ఈ క్షమాపణ అంటే ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే అమ్మ మమ్మల్ని క్షమించు అని చెప్పి వేడుకోవడం క్షమాపణ అంటే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి క్షమస్వ పరమేశ్వరి. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే.
శ్రీ మహావారాహీ దేవ్యై నమః. అనయా మయా కృత పూజయా శ్రీ వారాహీదేవి సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
చేతిలో అక్షింతలు నీళ్లు వేసుకొని ఆ పళ్ళెంలో విడిచిపెట్టేసేయండి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మవారికి.
తర్వాత అందరూ కూడా కూర్చొని అమ్మవారికి నివేదన చేసిన ఆ తీర్థాన్ని ప్రసాదాన్ని కూడా కూర్చొని తీసుకోవాలి. అక్కడ రక్ష కుంకుమ ఉంటుంది, ఆ కుంకుమ పెట్టుకోవాలి. అమ్మవారి యొక్క పూజా విధిలో విగ్రహం ఉన్న వాళ్ళు విగ్రహం పెట్టుకోండి, లేదా ఏ ఇతర దేవి అమ్మవారి విగ్రహం ఉన్నా పెట్టుకొని వాడుకోవచ్చు. లక్ష్మి కానీ, కాళీ కానీ, దుర్గా కానీ, సరస్వతి కానీ ఎవరికైనా సరే అమ్మవారిగా భావించి చేసుకోవచ్చు. పసుపు గౌరీదేవిని ఏ రోజుకు ఆ రోజే చేసుకోవచ్చు, లేకుంటే అది బీటలు వచ్చేసి అనుమానం వస్తూ ఉంటుంది. ఆ అనుమానం రాకుండా ఉండటానికి ప్రతిరోజు తొమ్మిది రోజులు చేస్తే తొమ్మిది రోజులు చిన్నగా పసుపు గౌరీని చేసుకొని ఆ తొమ్మిది రోజుల తర్వాత దాన్ని అంతా కలిపి కాస్త మొహానికి పూసుకొని మిగతా అంతా కూడా చెట్లలో వేసేయచ్చు, వాటర్ నీళ్ళలో కలిపేసి వేసేయచ్చు. నైవేద్యాలు చిలకడ దుంపలు, బొబ్బర్లు, అలసందలు ఉడికించినవి, ఉల్లి వెల్లుల్లి లేకుండా పులిహార, తర్వాత పల్లి ఉడికించిన వేరుశనగ గుళ్ళు, చామదుంపలు ఇవన్నీ కూడా నైవేద్యంగా, లేదా మన లలితా అమ్మవారికి ఏవైతే నైవేద్యాలన్నీ పెడతామో ఆ లలితా అమ్మవారికి పెట్టే అన్ని నైవేద్యాలు అమ్మవారికి నివేదనగా చేయవచ్చు.
శుద్ధమైన సాత్వికమైన పద్ధతిలో పూజ చేయండి. మద్య మాంసాదులు ఈ తొమ్మిది రోజులు వాటిని విడిచిపెట్టండి. శాకాహారాన్ని తీసుకోండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా. శ్రీమాత్రే నమః అనే నామాన్ని మనసులో నిరంతరము ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూనే పూజ చేయండి. అలాంటప్పుడే సంపూర్ణ ఫలం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.
హరి ఓం తత్సత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమో వారాహ్యే నమః.